హాయ్ అండి, అందరికీ నమస్కారం. ప్రతి ఒక్కరు కూడా ట్వంటీ ఫోర్ స్కేల్ గురించి అయితే తెలుసుకోండి. అసలు ట్వంటీ ఫోర్ స్కేల్ తీసుకున్న తర్వాత ప్రమోషన్ వస్తే ముఖ్యంగా టూ థౌజండ్ డిఎస్సి ఉపాధ్యాయులు రెండు వేల ఇరవై నాలుగులో ఇరవై నాలుగు సంవత్సరాల ఇంక్రిమెంట్ తీసుకోవాల్సి అయితే ఉంటుందండి. వారి అవగాహన కొరకు ఇరవై నాలుగు స్కేల్ తీసుకున్న తర్వాత ప్రమోషన్ వస్తే ప్రమోషన్ ద్వారా రావాల్సిన రెండు ఇంక్రిమెంట్లు రావు, ఒక్క ఇంక్రిమెంట్ మాత్రమే వస్తుంది. మరియు తదుపరి కొత్త కేడర్లో ఏఏఎస్ అంటే రెండు వేల పద్దెనిమిది స్కేల్కి సంబంధించి అయితే రావండి. ఎవరైనా మన ఎస్జిటి మిత్రులు పదోన్నతి పొందే అవకాశం ఉన్నవారు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. అలాగే మరో ముఖ్య విషయం ఏంటంటే మనం ఇరవై నాలుగు సంవత్సరాల సర్వీస్ పూర్తి చేసుకొని డిపార్ట్మెంటల్ పరీక్షలు ఉత్తీర్ణత పొంది ఉంటే అప్పుడు కూడా మనకు ట్వంటీ ఫోర్ స్కేల్స్ తీసుకోవాలని నిర్బంధం ఏమీ లేదు. మనం డీడీఓకు ట్వంటీ ఫోర్ స్కేల్ కావాలని లెటర్ ఇస్తేనే అది మంజూరు చేస్తారు. ఇది రెగ్యులర్ ఇంక్రిమెంట్ లాంటిది కాదు. అలాగే ఉదాహరణకు ఏ అనే వ్యక్తి ఇరవై సంవత్సరాలు ఎస్జిటిగా పనిచేసి తదుపరి పదోన్నతి తీసుకున్నాడు అనుకుందాం. ఏ తన సర్వీసులో ట్వంటీ ఫోర్ స్కేల్ తీసుకుంటే అప్పుడు ఒక ఇంక్రిమెంట్ వచ్చింది. పదోన్నతి వచ్చినప్పుడు మరొక ఇంక్రిమెంట్ వచ్చింది. మొత్తం రెండు ఇంక్రిమెంట్లు వచ్చాయి. ఏకు ఇంకా పన్నెండు సంవత్సరాలు సర్వీసు ఉంది. అతడు ఆరు సంవత్సరాలకు పన్నెండు సంవత్సరాలకు పొందవలసిన రెండు ఇంక్రిమెంట్లు నష్టపోయాడు. బి అనే టీచర్ కూడా ఏతో పాటు సర్వీసులోకి వచ్చి అతడిలాగే ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత పదోన్నతి పొందాడు అనుకుందాం. బి మాత్రం ఇరవై నాలుగు సంవత్సరాలు స్కేలు వద్దని అధికారులకు తెలి తెలిపి తీసుకోలేదు. అతడు పదోన్నతి వచ్చినప్పుడు రెండు ఇంక్రిమెంట్లు పొందాడు. ఆరు పన్నెండు సంవత్సరాలకు ఏఏఎస్ కింద మరో రెండు ఇంక్రిమెంట్లు పొందాడు. మొత్తం నాలుగు ఇంక్రిమెంట్లు బి పొందాడు. కావున సర్వీసు ఎక్కువ ఉన్నవారు సరిగా ఆలోచించి సరైన నిర్ణయం తీసుకోవాల్సిందిగా కోరుచున్నామండి.